హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఒకటి తక్కువ అయ్యింది, ఒకటి తక్కువ అయ్యింది అని చెప్తూ వచ్చాను కదండి ఇన్ని రోజుల నుంచి. ఆ తక్కువైన ఒక్కటి మా ఇంట్లోకి వచ్చేసింది అనమాట. అదేంటో కాదు, దేవుని మందిరం అనమాట. సో యాక్చువల్లీ మేము బయట మామూలుగా తీసేసుకోవచ్చు అనుకున్నాము, కానీ అది అన్ని ఫొటోస్ పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండదు. పూజ చేసుకున్నప్పుడు కానీ మళ్ళీ కింద పెట్టుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ ఇబ్బంది ఎందుకు అని చెప్పేసి మేమేం చేసామంటే ఒక కార్డ్బోర్డ్తో మందిరాన్ని చేసి మెజర్మెంట్స్తో ఇచ్చారనమాట. మా హస్బెండ్ నేను అది ఫోటో తీద్దామని తీయలేదు మొత్తానికి. అది ఎలా చేశారంటే కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, కార్డ్బోర్డ్తో 4 ఇంచెస్ హైట్, ఒక 3.5 ఇంచెస్ లెంత్ ఇలా చేశారనమాట. నెక్స్ట్ ఇంకొచ్చేసి లోపల షెల్ఫ్లు ఉంటాయి కదా, అవి కూడా మేము ఫొటోస్కి తగ్గట్టుగా మెజర్మెంట్ ఇచ్చి పెట్టారు. లోపల ఎక్కువ తక్కువ కాకుండా ఈక్వల్గా అన్నట్టు పైన ఒక ప్లేస్లో చిన్న సైజ్ ఫొటోస్, కింద పెద్ద సైజ్ ఫొటోస్. ఎందుకంటే ఏమైనా స్పెషల్ పూజలు ఉంటాయి కదా, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, అలాంటి టైంలో ఫోటో కింద పెట్టుకొని కొంచెం పెద్దగా చేసుకోవడానికి ఉంటుంది కదా ప్రసాదాలు ఇవన్నీ పెట్టుకొని అలా అన్నట్టు ప్లాన్ చేసి ఇచ్చారనమాట. అది ఫస్ట్ ఒక చోట ఇచ్చారు, అక్కడైతే అవుతుంది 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 అని చెప్పేసి చాలా డిలే చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ప్లేస్, ఆ లైన్లో చాలా మందిరాలు చేసే ప్లేసెస్ ఉంటాయంటే అక్కడికి వెళ్ళి ఇచ్చారంటే ఇంకో ఆయనకి. ఆయనేమో అవుతుంది అని అన్నారు, కానీ అస్సలు దగ్గర దగ్గర ఇచ్చిన తర్వాత ఒక 20 డేస్ 25 డేస్ వరకు తిప్పించుకున్నారు. కార్తీక మాసంలో ఎలా అయినా వచ్చేయాలి, అప్పుడు పెట్టుకోవాలి ఈ మందిరం అని చెప్పేసి, ఓపెన్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను నేను. కానీ ఇదేమైందంటే కార్తీక మాసం అయిపోయిన నెక్స్ట్ డే వచ్చిందనమాట మా ఇంటికి. ఆ ముందు రోజు నైటే తీసుకొచ్చారు. ఇది తీసుకురావడానికి మళ్ళీ మాకు ఇది చేయడానికి 9000 అని అన్నారు. చేసి ఇంటికి ఇచ్చేటప్పటికి ఇంకో 1000 ఎక్స్ట్రా అయిందన్నారు. మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టినందుకు ఒక 600 తీసుకున్నాడు. అసలు దగ్గర దగ్గర ఇదంతా అయ్యేటప్పటికి 10,500 అయితే అయ్యింది మాకు ఈ మందిరానికి. మంచిగా షైనింగ్గా కనిపిస్తుంది. టేక్ చెక్క ఏమో అనుకున్నారేమో, టేక్ చెక్క కాదండి, ఇండియన్ వుడ్ అంటారు కదా, దాంతో చేశారు ఇది. ఇలాంటి ఒక మందిరాన్ని టేక్ వుడ్తో మనం చేసుకోవాలంటే దగ్గర దగ్గర మనకు ఒక 30,000 35,000 అయ్యిద్ది. అంత బడ్జెట్ మా దగ్గర లేదు. ఒకవేళ ఉన్నా ఇక్కడ చేయించేంత టాలెంట్ కూడా మాకు లేదనమాట. ఏదో ఇంకా ఇంటి దేవుడికి సంబంధించిన ఉంటాయి కదా, ఇవన్నీ పెట్టుకోవడానికి మంచిగా ఉండాలని చెప్పేసి సపరేట్గా అయితే చేయించుకున్నాము. ఎందుకంటే ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి టైంలో పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ అటు ఇటు తిరుగుతూ ఉంటాము, అలా క్లమ్జీ అయిపోకుండా సపరేట్గా ఉండాలని చెప్పేసి మా యొక్క మందిరం కళ అయితే ఇలా నెరవేరిందండి. అన్నయ్య ఏమో విజయవాడ వెళ్ళొచ్చాడు, ప్రసాదాలు తీసుకొస్తే ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గర పెట్టి ఇలా దండం అయితే పెట్టుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos. Thank you all. Bye bye.